జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఇక ఈ న్యూస్ వింటే ప్రతి ఒక్కరూ సంతోషించాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తనపై అభిమానులు చూపిస్తున్న అపారమైన ప్రేమ, గౌరవానికి జూనియర్ ఎన్టీఆర్ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారట. అలాగే తనను కలుసుకోవాలని ఎదురు చూస్తున్న అభిమానులందరికీ కూడా ఒక విషయం చెప్పుకొస్తున్నానంటూ మాట్లాడుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. అయితే అభిమానులను కలుసుకోవాలని వ్యక్తిగతంగా నిర్ణయించుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఈ కార్యక్రమాన్ని అన్ని అనుమతులు పొందుతూ పోలీస్ డిపార్ట్మెంటు మరియు దానికి సంబంధించిన అధికారులతో సమన్వయం చేసుకుని శాంతి భద్రతల సమస్యలు రాకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇంత పెద్ద సమావేశం నిర్వహించడానికి కొంత సమయం అవసరం అవుతుంది కాబట్టి అభిమానులు కూడా చాలా ఓర్పుగా ఉండాలని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో అభిమానులు తనను కలుసుకోవాలని పాదయాత్రలు లాంటివి చేయరాదు అంటూ కూడా విజ్ఞప్తి చేసుకొస్తున్నారట. అభిమానుల ఆనందమే నాకు ముఖ్యం, వారి సంక్షేమమే నాకు ముఖ్యం కాబట్టి మీరందరూ నా కోసం అలా చేయొద్దు అని చెప్పుకొచ్చారు. ఈ విషయం ఇలా ఉండగా గత ఏడాది జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా మూవీ చేసిన విషయం తెలిసిందే. దాదాపుగా 670 కోట్లకు పైగా కలెక్షన్లు చేసింది దేవరా. దేవరా రిలీజ్ అయిన సమయంలో అనుకోని కారణాల వల్ల ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయింది. తర్వాత సక్సెస్ మీట్ నిర్వహించారు. ఫ్యాన్స్ ఎదురు చూశారు, కానీ అది కూడా కుదరలేదు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారని తనకు తానే అనుకున్నారట. ఈ కారణంగానే ఎన్టీఆర్ తన ఫ్యాన్స్ని మీట్ అయ్యేందుకు ఫ్యాన్స్ మీట్ని ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న ఇక జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే సంబరాలలో మునిగిపోతూ ఉన్నారట.